Welcome to A S C news. Kakinada జిల్లా you Kothapalli మండలం పొన్నాడ గ్రామ పంచాయతీ శివారు పాత దడాలపాలెంలో ఉన్నటువంటి సొంత జిరాయితీ భూమి రెండు ఎకరాల తొమ్మిది సెంట్లు, సర్వే నంబర్ మూడు వందల నలభై ఒకటి బై వన్. మా తాత ముత్తాత తండ్రి నుంచి ప్రస్తుతం మేము మా అన్నదమ్ములు అందరం సుమారు నాలుగు కుటుంబాలు అనగా ఇరవై మంది అనుభవిస్తున్నామని, ఈ మధ్య కాలంలో ఈ భూమిపై ప- కాకినాడ ఎస్ఈజెడ్ అరవింద ఫార్మా వారు అక్రమంగా వాళ్ళు దోచుకోవాలనే ఉద్దేశంతో సోమవారం ఉదయం జేసీబీ తీసుకొని మా పొల సాయంతో ఉన్న పొలం తవ్వేశారని మాకు సమాచారం తెలియడంతో హుటాహుటిన అక్కడికి వెళ్ళి మీకు ఏ హక్కు ఉందని మా పొలం దున్నేస్తున్నారని నా దగ్గర ఉన్న భూమి కాగితాలను వారికి చూపించగామధ్య వ్యక్తిగా వచ్చిన సెక్యూరిటీ మేనేజర్ వచ్చి ఆయన మాటలతో మా పొలం నుండి జేసీబీ తీసుకొని వెళ్ళిపోయారని అన్నారు. గతంలో దీనిపై మండల రెవెన్యూ అధికారి వారికి దరఖాస్తు పెట్టుకున్నామని, ఈ మధ్య కాలంలో అడంగల్ ఈసీ తీయించమని, ఇవన్నీ కూడా మా వారసుల పేరు మీద ఉన్నాయని, ఇది ఎక్కడ అన్యాయమని దళితులను హేళనగా అరవింద ఫార్మా యాజమాన్యం ప్రవర్తిస్తుందని బాధితులు వడ్డీ రాజేశ్వరరావు, చిన్నప్పారావు, చిన్నబాబు, అప్పలరాజు ఆవేదన వ్యక్తం చేశారు. త్వరలోనే ఈ సమస్యపై మండల రెవెన్యూ అధికారి వారిని కలుస్తామని, మాకు న్యాయం జరిగేలా చూడాలని వారు కోరారు.
ఈశ్వరరావు అండి. మా నాన్నగారి పేరు వడ్డీ శేషారావు. కాకినాడ జిల్లా యుకొత్తపల్లి మండలం పొన్నాడ శివారు దడాల పాత దడాలపాలెం గ్రామం మాది. గతంలో రెండు వేల ఆరులో ఎస్సీజెడ్ వచ్చిందండి. రెండు వేల ఆరులో కొంత భూమి మేము శాఖ ఎస్ఈజెడ్ వారికి ఇచ్చాం. మూడు వందల నలభై ఒకటి బై ఒకటిలో భూమి ఈ రోజుకి కూడా ఒక సెంటు భూమి వాళ్ళకి అమ్మలేదు సార్. అమ్మకపోయినా సరే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వనాలతో మేమే ఆక్యుపై చేసుకుని మేమే దాంట్లో జీవ జీవనం సాగిస్తున్నాం సార్. కానీ ఇది ఇలా ఉంటుండగా గత గారు, టీవీ నైన్ శ్రీనివాస్ గారు వీళ్ళందరూ కలిసి మా వనాలు లాగారు. లాగేస్తే వెంటనే మేము ఎంఆర్ఓ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, పాడా డైరెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళామండి. తీసుకెళ్తే వారు వెంటనే స్పందించి మీ సమస్యను మేము పరిష్కరిస్తామని మాకు మాట ఇచ్చి ఉన్నారు సార్. ఇది ఎలా ఉంటుండగా ఈరోజు నిన్న సాయంకాలం నుంచి ఈరోజు ఉదయం మధ్యాహ్నం వరకు మా పొలం మూడు వందల నలభై ఒకటి ఒకటిలో రెండు ఎకరాల మూ రెండు ఎకరాల మూడు సెంట్లు భూమి కలిగి ఉన్నామండి. మా నాన్నగారి పేరున మా వారసత్వ భూమి అండి, మా తాతగారు సంపాదించింది. ఆ వారసత్వ భూమిలో ఇవాళ ఉదయాన్నే మా భూమిని అన్యాయక్రాంతంగా జేసీబీలు మిషన్లు తీసుకొచ్చి అరవిందో కంపెనీ వాళ్ళ స్టాఫ్ కొంతమంది మా గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తిగత నాయకులు కొంతమందిని తీసుకొచ్చి వాళ్ళ అండదండలతో మా భూమిని అన్యాయక్రాంతంగా దోపిడీ చేయడానికి మా వనాలన్నీ లాగేసి మా భూమిని అన్యాయక్రాంతం చేసేసి నానా బీభత్సంగా తవ్వేసి గొయ్యలు గొంతలు పెడేసి వ్యవసాయానికి పనికి రాకుండా చేస్తారు సార్. దయచేసి మా యందు దయ ఉంచి ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. మాకు మేము మాల కులానికి చెందిన ఇదే భూమి ఉందండి. రెండు కుటుంబాలు బతకాలి సార్, ఇరవై ఒక్క మంది బతకాలి సార్. మా తాత తండ్రులు సంపాదించిన భూమి అండి. ఈ భూమిలో మేము బతికి జీవనం సాగించాలి. మా భూములన్నీ ఎస్జెడ్ దోసేసుకుంది.
ఆ రోజు ఇచ్చేసాం. ఈ రోజుకి మాకు ఏ ఉపాధి చూపించలేదు, ఉద్యోగం చూపించలేదు. కానీ ఉన్న భూమిని కూడా దోచేసుకుంటున్నారు సార్. ఇది ఎంతవరకు న్యాయం సార్? గౌరవ పవన్ కళ్యాణ్ గారు కూడా, అయ్యా మీ దృష్టి తీసుకొస్తున్నాం, మీ పార్టీలోనే కొనసాగుతున్నాను, మండల కార్యకర్తగా పనిచేస్తున్నాను, మాకులాంటి వాళ్ళకి ఈ అన్యాయం జరుగుతుందండి, సాధారణమైన ప్రజలకి జరుగుతుంటే ఇంకేం చేయాలి సార్? మా భూమి అండి రికార్డు పక్కాగా ఉందండి, పాస్బుక్ ఉందండి, అడంగులు ఉందండి, పేరు అడంగులు ఉందండి, దస్తావేజ్ ఉందండి సార్. మా తాత తండ్రుల దగ్గర దస్తావేజ్ ఉందండి. ఇవన్నీ ఉండగా జరిగి మా భూమిని దోపిడీ చేయడానికి చేస్తున్నారు సార్. దీని మీద మీరు సరైన చర్యలు తీసుకుని ఎంక్వైరీ జరిపించి మా భూమిని మాకు ఇప్పించవలసిందిగా గౌరవ ఎంఆర్ఓ గారిని చేతులు మొక్కి కాళ్ళు మొక్కి ప్రార్థిస్తున్నాను సార్. దయ ఉంచి మా మమ్మల్ని మన్నించండి సార్. మన్నించి మా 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 విన్నపాన్ని విని మా దళిత కులాన్ని ఏ విధంగా ఆదుకోవాలనేది మీ దృష్టిలో ఉంది సార్. ఆదుకుంటారని మేము ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాం సార్.